శ్రీరామ జయ రామ జయ జయ రామ. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. అలాగే ముప్పై ఒకటవ శ్లోకంగా చెప్పేది అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన జానకీ మాత అని అంటున్నారు. అష్టసిద్ధి నవనిధికే దాత అనే ఈ శ్లోకంలో ముప్పై ఒకటవ శ్లోకంలో రెండు అర్థాలు వస్తాయి. అష్టసిద్ధి నవనిధి నవనిధులు ఏవైతే ఉన్నాయో అది ఇవ్వగలిగిన మహాశక్తివంతుడు అని ఒక అర్థము. రెండోది అసవరదీన జానకీమాత, జానకీమాత అయిన సీతాదేవి ఈశ్వరుడి యొక్క అంశ అయిన ఆంజనేయ స్వామికి అష్టసిద్ధులని నవనిధులని అనుగ్రహించింది, ఇచ్చింది అని అంటారు. దాత అసవర దీన అని ఇక్కడ అర్థం. దాత అసవర దీన జానకీమాత అంటే జానకీమాత ఆ వరాన్ని ఇచ్చింది ఎవరికి? హనుమంతుల వారికి, అష్టసిద్ధులని నవనిధులని. కానీ ఆంజనేయ స్వామి స్వయంగానే శ్రీ సూర్యనారాయణుడి యొక్క కృపచేత అష్టసిద్ధులని ముందరే కలిగి ఉన్నాడు, నవనిధులని కలిగి ఉన్నాడు. కలిగి ఉండడము అంటే దాని యొక్క జ్ఞానము, వివేకత ఉండడము. కానీ దాన్ని సిద్ధి పొందింది ఎప్పుడు అంటే ఆంజనేయ స్వామికి ఆ సిద్ధి వచ్చింది సీతాదేవి యొక్క కృపచేత అని అంటున్నారనమాట ఇక్కడ. ఎందుకంటే జన్మతః సూర్యుణ్ణి భోజించడానికి ప్రయత్నించినప్పుడు ఇంద్రుడి వజ్రాయుధం ఆయన మూతి మీద పడడం వల్ల, మూతి వంకర పోవడం వల్ల, తండ్రి అయిన వాయుదేవుడికి కోపం రావడం వల్ల, వాయుదేవుడు తన శ్వాసబంధనం చేయడం వల్ల ప్రపంచం మొత్తం అల్లకల్లోలం అవుతుంటే అందరూ వచ్చి వాయుదేవుణ్ణి ప్రార్థించి ఆంజనేయ స్వామికి అనుగ్రహించి రకరకములైన వరాలు ఇచ్చినప్పుడు ఇచ్చిందే ఈ అష్టసిద్ధులు నవనిధులు అన్నీ అన్నమాట. అన్ని వరాలు ఇచ్చి ఆంజనేయ స్వామిని రక్షించాను అని బ్రహ్మదేవుడితో సహా అందరూ చెప్తే అప్పుడు వాయుదేవుడు తన శ్వాస దిగ్బంధం నుంచి బయటకు వచ్చాడు. కానీ ఆంజనేయ స్వామి చిన్నపిల్లాడు అవడం వల్ల, ఇన్ని శక్తులు అతనికి ఉండడం వల్ల, ఋషులని కోతి చేష్టలు కదా, అందువల్ల ఋషులని మునుల్ని చాలా ఇబ్బంది పెట్టడం వల్ల ఋషులు మునులు కలిసి నీ శక్తి నీకు గుర్తుండకుండా ఉండుగాక అని శపించారనమాట. ఆ శక్తి నీకు ఎప్పుడు గుర్తు, ఎవరైనా నీకు గుర్తు చేస్తేనే నీ శక్తి నీకు గుర్తొస్తుంది, లేదంటే నీకు గుర్తుండదు అనేసరికి సాధారణ ఆంజనేయ స్వామి సాధారణ కోతి రూపంలోకి మారిపోయారు విద్య పూర్తయ్యేంత వరకు. విద్య పూర్తయ్యే సూర్య భగవానుడి దగ్గర విద్య నేర్చుకునే సమయానికి తండ్రి చెప్పితే, నువ్వు అంతటి బలవంతుడివిరా, నువ్వు వెళ్ళు సూర్యనారాయణ దగ్గర చదువు నేర్చుకో అని చెప్పినప్పుడు అప్పుడు గుర్తొచ్చి అంతటి శక్తిని ప్రయోగించి కొంత మెచ్యూరిటీ అని అంటాం కదా మనం వాడుక భాషలో, అది రావడం వల్ల ఆ శక్తిని ప్రయోగించి సూర్యుడి దగ్గర విద్యను అభ్యసించారు. అప్పుడే ఈ అష్టసిద్ధులు నవనిధులు గురించి తెలుసుకున్నారు. ఈ అష్టసిద్ధులు నవనిధులు అనేది చాలా విశేషమైన శక్తి సంపన్నమైనవి. ఇవి ఎలా పనికొస్తాయి అంటే దాన్ని అష్టసిద్ధులు అనేది అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వశత్వ, ఇవి అష్టసిద్ధులు అన్నమాట. అణిమ అనే సిద్ధి ఏదైతే ఉందో అది పరిణామాన్ని ఎంత కావాలంటే అంత తగ్గిస్తుంది. ఆంజనేయ స్వామి సముద్ర లంఘనం చేసిన తర్వాత లంకలో దిగిన వెంటనే చిన్న రూపం ధరించి, అంగుష్ఠ మాత్రం అంతే రూపం ధరించి సీతాదేవిని కలిశాడు. అణిమ అనే సిద్ధి వల్లే అది జరిగిందనమాట. దాని తర్వాత సిద్ధి మహిమా సిద్ధి. ఎంత పెద్దవాడిని అవ్వాలనుకుంటే అంత పెద్ద విశ్వరూపాన్ని చూపించవచ్చు. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు విశ్వరూపం చూపించినట్టు, ఆంజనేయ స్వామి మహేంద్రగిరి పర్వతం సముద్రం లంఘించడానికి ముందు తన శరీరాన్ని పెద్దగా చేసినట్టు, ఈ శక్తులన్నీ మహిమా సిద్ధి వల్ల వస్తాయన్నమాట. దాని తర్వాత సిద్ధి లఘిమ అని అంటారు. బరువు ఎంత తగ్గిపోతుందంటే దూది పింజ కంటే ఇంకా తక్కువ, అంటే సున్నా డిగ్రీకి వచ్చేస్తుంది బరువు, అంత తేలికైపోతుంది. శరీరం యొక్క బరువుని అంత సులువుగా చేసే, అంత తక్కువగా చేసుకునే శక్తినే లఘిమా సిద్ధి అని అంటారు. దీని తర్వాత వచ్చేది గరిమా సిద్ధి. భరించలేనంత కొన్ని లక్షల ఏనుగులు ఎంత బలం ఏమి ఉంటాయో అంత బలిష్ఠుడైపోవడం, ఇది గరిమ అని అంటారనమాట. ఈ సిద్ధి కూడా ఆంజనేయ స్వామికి. దాని తర్వాత ప్రాప్తి సిద్ధి. ప్రాప్తి అంటే అదృశ్యంగా మారి ఎటువంటి పనైనా సాధించగల మహాశక్తి అనే అర్థం అనమాట. సామర్థ్యం పూర్తిగా ఉండడం, దీన్నే ప్రాప్తి సిద్ధి అని అంటారు. ప్రాకామ్య సిద్ధి అని అంటే చదువులలో చదివిన వాడి విషయంలో ఆలోచనలకి కూడా అందనట్టుగా భవిష్యత్ విచారాన్ని ఇప్పుడే గణింపబడడం. కొంతమందికి భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానం ఉంటుంది కాబట్టి వాళ్ళు రేపేం జరుగుతుందో చెప్పగలుగుతారు. కానీ ఈ సిద్ధి ఉన్నవారు, ప్రాకామ్య సిద్ధి ఉన్నవారు ఏంటంటే ఇవాల్టి రోజు గణించి రేపటి రోజు ఏం జరుగుతుంది అనేది చెప్పగలుగుతారు. ఇవాల్టి రోజుని బట్టి రేపటి భవిష్యత్ ఎలా అనేది చెప్పగలుగుతారనమాట. ఒక వ్యాపారస్తుడు ఇవాళ నేను చేసే వ్యాపార విధానాన్ని బట్టి పది సంవత్సరాల తర్వాత నా వ్యాపారం ఇలా ఉండాలి, ఇలా ఉంటుంది అని పరిగణింపబడడానికి ఏవైతే అతను వేసుకుంటారో వివరాలు, అటువంటి విషయాలన్నీ లెక్కలతో సహా చేయగల శక్తి సిద్ధి పొందడాన్నే ప్రాకామ్య సిద్ధి అని అంటారు. దాని తర్వాత ఈశత్వ సిద్ధి అని అంటారు. అంటే పంచభూతాలని నియంత్రించగల శక్తిని ఈశత్వ సిద్ధి అని అంటారు. దాన్ని ఈశుడు అంటే ఈశ్వరుడి సిద్ధి. అది ఈశత్వ సిద్ధి అంటే గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమి వీటిలన్నింటినీ కలిపి ఎలా అయినా నియంత్రించగలిగిన శక్తి గలవాడు అని చెప్పడం. దీన్నే రామాయణంలో యుద్ధకాండలో రావణుడి యొక్క సంహారానికి బాణాలు వేస్తూ యుద్ధం జరుగుతూ ఉన్నా ఏం జరగలేనప్పుడు రాముడు వారి బాణాన్ని ప్రయోగించేటప్పుడు రావణుడి పొట్టలో అమృత భాండం ఉంది అనేది తెలుసుకుని వాయుదేవుణ్ణి ప్రార్థించి పొట్టలో రాముడు ఎప్పుడూ ఆయుధాన్ని వాడరు. కొన్ని చోట్ల బాణం వేయకూడదు, అలాంటి చోట్ల అక్కడ క్షుద్ బాధలో కూడా అన్నమాట. అటువంటి చోట రావణుడు రాముడు వేసిన బాణాన్ని తన శక్తితో నియంత్రించి, గాలిని నియంత్రించి తిప్పి తన పొట్టలో వెళ్ళి గుచ్చుకునేటట్టుగా చేశారనమాట. అలా పంచభూతాలని తన శక్తిలో తీసుకురావడం, దాన్నే ప్రాకాం ఈశత్వ సిద్ధి అని అంటారనమాట. అలాగే వశత్వ సిద్ధి, ఇది ఎనిమిదవ సిద్ధి, జీవులని వశపరుచుకోవట అని. ఎటువంటి ప్రాణైనా సరే తన చూపులో చూపులతో వశపరుచుకుని తన చేత ఏదైనా చేయించగల శక్తి, దీన్నే వశత్వ సిద్ధి అని అంటారు. అనిమ, మహిమ, లగిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వశత్వ, వీటిలన్నిటికీ మార్గదర్శకంలో గురువు నేర్పించేటప్పుడు మంత్ర మంత్రశబ్దంతో నేర్పిస్తారనమాట. ఆ మంత్రాన్ని జపం చేయడం వల్ల ఆ సిద్ధి కలిగి దాన్ని ప్రయోగించే విధానం అంతా కూడా ఉంటుంది. ప్రతిదానికి కొన్ని విధానాలు ఉంటాయి. ఆ విధానాలతో సహా అంతా ఆంజనేయ స్వామి సూర్యభగవానుడి దగ్గర నేర్చుకున్నాడు. కానీ అది సిద్ధి పొందేది ఎప్పుడు అంటే అదంతా సమయం చాలా కొన్ని యుగాలు పడుతుంది. ఇవన్నీ సిద్ధి పొందాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అటువంటి సిద్ధిని సీతాదేవి అనుగ్రహం చేత క్షణమాత్రంలో ఇచ్చిందనమాట. అది ఆ సిద్ధి. అలాగే అష్టసిద్ధి నవనిధికేదాత. నవనిధుల గురించి ఇదివరకు కూడా మహాలక్ష్మి ఆరాధనలో మనం చెప్పుకున్నాం. మళ్ళీ ఒకసారి ఏంటంటే మహాపద్మ పద్మ శంఖ మకర కచ్చప ముకుంద కుంద నీల ఖర్వ అని ఇవి తొమ్మిది నిధులు. మహాపద్మము, పద్మము, శంఖము, మకరము, కచ్చపము, ముకుందము, కుందము, నీలము, ఖర్వము, ఇవి నవనిధులు. ఈ నవనిధులకి అధిపతి ఎవరంటే కుబేరుడు అన్నమాట. ఈ నవనిధులు అనేది ధన రూపంలో ఉన్నవి కావు, ధాన్య రూపంలో ఉన్నవి కావు, శక్తి రూపంలో ఉన్నవి. వీటికి కూడా మంత్రము మంత్ర సాధనతో పాటు ఉంటుందన్నమాట. విధానం కూడా ఉంటుంది ఎలా సంపాదించాలి అనేది. ఉదాహరణకి మనం స్టాక్ మార్కెట్ అనే మాట మార్కెట్లో వింటూ ఉంటాం. దాంట్లో ఎంతైనా డబ్బు సంపాదించవచ్చు అని అంటారు. కానీ విధానం అనేది తెలుసుకోకుండా, దాని గురించి పరిజ్ఞానం లేకుండా వెళ్తే చేయగలుచుకున్నట్టుగానే దీంట్లో కూడా ఈ విషయం తెలుసుకోకుండా ఈ నిధులు కావాలి, ఈ నిధులు కావాలంటూ ప్రయత్నించడం అసమర్థతకి, అసత్యానికి పరాకాష్ఠ అన్నమాట. ఇక్కడ మహాపద్మనిధి అంటే పిల్లలు, పిల్లల భవిష్యత్తు, జీవన గమనము ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి అనే దాన్ని మార్గదర్శకం చేసే సిద్ధి అన్నమాట. ఇది అదొక నిధి, పద్మనిధి అని అంటారు. దీని తర్వాత సమగ్రత ఎలా జరగాలి, ప్రపంచంలో ఎలా సస్యశ్యామలంగా ఉండాలి, అందరి యందు సద్భావన ఎలా ఉండాలి, ఒకరికొకరు గొడవ పడకుండా ఎలా ఉండాలి అనే మార్గదర్శకం చేసేదే పద్మనిధి. శంఖనిధి సమయాన్ని ఎలా వాడుకోవాలి, సమయానికి ఇచ్చిన విలువ ఎలా ఇవ్వాలి అనే దాని గురించి చెప్తుంది. అలాగే మకరనిధి జ్ఞానం అంటే ఏంటి, ఆ జ్ఞానానికి అజ్ఞానానికి ఉన్న వివరణ ఏంటి, అజ్ఞానాన్ని వదిలి వదిలించుకోవడం ఎలాగా, జ్ఞానాన్ని పెంపొందించుకోవడం ఎలాగా. జ్ఞానము అంటే వంట చేసేవాడికి వంట యొక్క పరిజ్ఞానమే జ్ఞానము, చదువుకునేవాడికి చదువుకునే విద్యే పరిజ్ఞానము. అలాగే ప్రతి దాన్ని జ్ఞానము అని అంటారు. విద్యకు సంబంధించింది నేర్చుకునే విషయాలు వాటి గురించి అనమాట. ఇటువంటి వాటికి అన్నిటికీ ఆ జ్ఞానము అదే మకర నిధి అని అంటారు. అలాగే కచ్చప నిధి అని అంటారు. కచ్చప నిధి అంటే నివాసము, నివాస యోగ్యకరమైన జీవన శైలి, ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే నలుగురిలో మాన మర్యాదలతో మ సమ్మానం అంటే మర్యాదతో ఉంటాము అనే దాని గురించి చెప్పడమే ఈ కచ్చప నిధి యొక్క ఇది. అలాగే ముకుంద నిధి, ఆహారము, ఆహారాన్ని ఎలా వాడుకోవాలి, ఏది విరుద్ధాహారము, ఏది బద్ధాహారము అనేది తెలుసుకోవడం. ఇదంతా ఆయుర్వేద శాస్త్రంలో కూడా ఉంటుందన్నమాట. అదే ఇక్కడ ముకుంద నిధికి ఆహార వివరాల గురించి చెప్తారు. పాలు ఉప్పు కలిపి తాగితే ఒక రోగం వస్తుంది అనేది నియమం ఉంది. పాలు అరటిపండు కలిపి తాగితే ఒక నియమం వస్తుంది, ఇది కూడా రోగం ఉంది. కానీ ఆ రోగం రాకుండా ఉండాలంటే అవి రెండు కలిపి తాగకూడదు, కలిపి తినకూడదు. దానికి విధానం ఏంటి, అసలు అలా ఎందుకు చేయకూడదు, చేస్తే వచ్చే దోషాలు ఏంటి అనే ఆహార సంబంధమైన నియమాలు ఏవి ఎన్నైతే ఉన్నాయో అవన్నీ చెప్పేది ఈ ముకుందనిధి. అలాగే కుందనిధి, ఇది అందానికి, సౌందర్యానికి, సౌందర్య వృద్ధికి. సౌందర్యము అంటే బాహ్య సౌందర్యము, ఆంతరింగిక సౌందర్యము అని రెండు ఉంటాయి. వాటిని ఎలా పెంపొందించుకోవాలి, వాటిని ఎలా విశేషంగా దాచుకోవాలి, జరావస్థ వచ్చినా అంటే వయస్సు అయిపోయి వృద్ధా వృద్ధాప్యం వచ్చినా సరే ముఖంలో వర్చస్సు తగ్గకుండా సౌందర్యం పరిపూర్ణంగా ఉండడానికి చేయగలిగిన వివరాల గురించి ఇది ఒక నిధి. అది నిధి కూడా, అది కూడా ఒక శాస్త్రం లాంటిది అన్నమాట. అలాగే నీలనిధి, నీలనిధి అంటే డబ్బులు ఎలా సంపాదించాలి, ఆ ధనాన్ని ఎలా వెచ్చించాలి, ఎటు ఎటువంటి మంచి మార్గాల్లో వెచ్చించాలి, ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఎంత ధనం దానంగా ఇవ్వాలి, ఎంత ధనం నా సొంతానికి ఖర్చు పెట్టుకోవాలి, ఈ రెండిట్లకి నియమం ఉంటుందన్నమాట. ఆ నియమాలన్నీ చెప్పేది. దీని తర్వాత ఆఖరిది ఖర్వనిధి. ఈ ఖర్వనిధి అనేది మనుష్యుడి యొక్క జీవన గమనాన్ని పూర్తిగా చెప్పేది. దీన్ని ఖర్వము అంటే నిప్పులు నిప్పులతో కాల్చిన కుండ ఏదైతే ఉందో దాన్ని ఖర్వము అని అంటారనమాట. ఆ ఖర్వం ఎలా అయితే ఒక మామూలు మట్టి మట్టి పాత్రగా మారి అంతటి వేడిని తట్టుకుని ఒక రూపం చెంది ఆ రూపం ద్వారా ఒక పాత్రగా ఉండి వంటలకి ఇత్యాది కార్యక్రమాలకి ఉపయోగపడుతుంది. అలాగే ఈ శరీరాన్ని ఉపయోగించుకుని ఆత్మోద్ధరణ చేసుకునే మార్గం ఎలా ఉంటుంది, ఆత్మసాక్షాత్కారం చేయగలిగిన విధానం ఎలాగా అనేది చెప్పడమే ఈ ఖర్వనిధి అనమాట. ఇదే తొమ్మిది నిధులు: మహాపద్మనిధి, పద్మనిధి, శంఖనిధి, మకరనిధి, కచ్చపనిధి, ముకుందనిధి, కుందనిధి, నీలనిధి, ఖర్వనిధి అని అంటారు. అష్టసిద్ధులు ఈ నవనిధులు చాలా విశేషమైనవి. ఈ నిధులు అంటే ధనము అని ఒక భ్రమ ఉంది. భ్రమ కాదు, అది దోషం.
నిధులు అంటే అదొక విద్య, శాస్త్రం. దాని గురించి తెలుసుకుని పరిపూర్ణమైన జ్ఞానంతో దాన్ని అవగాహనలోకి తీసుకుని అనుసరణలోకి పెడితే, ఆచరణలోకి పెడితే జీవన గమనంలో ఆ సిద్ధి కలుగుతుంది అనడమే ఇక్కడ అనమాట. అటువంటి సిద్ధిని పార్వ సీతాదేవి ఆంజనేయ స్వామికి అనుగ్రహపూర్వకంగా ఇచ్చేసిందనమాట. దాన్నే అష్టసిద్ధి నవనిధికే దాత అని ప్రార్థిస్తూనే అమ్మవారి యొక్క ప్రార్థన పూర్తి. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన జానకి మాత. దీన అంటే ఇచ్చింది, ఎవరిచ్చింది? జానక జానక జానకి మాత వరంగా ఇచ్చింది అని అంటూ ప్రార్థన పూర్తి చేస్తున్నా ఈ రోజుకి. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రేపటి నుంచి ముప్పై రెండవ శ్లోకం నుంచి చెప్పుకుందాం.